ఈ వారంలో జరిగిన క్రీడలకు సంబంధించి విశేషాలను స్పోర్ట్స్ రౌండప్లో చూద్దాం. కొత్త ఏడాదిని టీమిండియా సంచలన విజయంతో ప్రారంభించింది. సౌత్ ఆఫ్రికాతో కేప్ టౌన్లో జరిగిన టెస్టు మ్యాచ్లో ఆతిథ్య జట్టును ఏ స్థాయిలోనూ కోలుకోకుండా చేసిన టీమిండియా బౌలర్లు మ్యాచ్ను కేవలం 1.5 రోజులోనే ముగించి విజయం సాధించారు. సఫారీ గడ్డపై టెస్టు సిరీస్ గెలవాలన్న చిరకాల కోరిక నెరవేరకపోయినా సంచలన విజయంతో సిరీస్ను 1-1తో డ్రాగా ముగించి సౌత్ ఆఫ్రికాతో ట్రోఫీని పంచుకుంది టీమిండియా. ఈ సిరీస్తో దక్షిణాఫ్రికా గడ్డపై టెస్టు సిరీస్లో man of the series award గెలుచుకున్న తొలి భారతీయ క్రికెటర్గా బుమ్రా గుర్తింపు పొందాడు. సఫారీ గడ్డపై మెరుగైన రికార్డు ఉన్న టీమిండియా దిగ్గజం సచిన్ టెండూల్కర్కు కూడా ఈ ఘనత దక్కలేదు. తొలి టెస్టులో 4 వికెట్లు తీసిన బుమ్రా రెండో టెస్టులో మొత్తంగా 8 వికెట్లు కూల్చాడు. కాగా 2010-11లో ఎంఎస్ ధోని సారథ్యంలో టీమిండియా దక్షిణాఫ్రికాలో జరిగిన టెస్టు సిరీస్ను డ్రా చేసుకోగా ఇప్పుడు ఆ ఘనత సాధించడం ద్వారా ఎంఎస్ ధోని రికార్డును రోహిత్ శర్మ సమం చేశాడు. టెన్నిస్కు సంబంధించి ప్రతిష్టాత్మకమైన హాల్ ఆఫ్ ఫేమ్ జాబితాలోకి ఇద్దరు భారతీయ దిగ్గజాలు ప్రవేశించారు. వేర్వేరు జమానాల్లో భారతీయ టెన్నిస్కు విశ్వవ్యాప్త గుర్తింపు తెచ్చిన లియాండర్ పేస్, విజయ్ అమృత్రాజ్ టెన్నిస్ క్రీడకు సంబంధించి అత్యున్నత గౌరవాన్ని దక్కించుకున్నారు. ఆసియా నుంచి హాల్ ఆఫ్ ఫేమ్కు ఎంపికైన తొలి పురుష టెన్నిస్ క్రీడాకారులుగా లియాండర్ పేస్, విజయ్ అమృత్రాజ్ గుర్తింపు తెచ్చుకున్నారు. న్యూ ఇయర్ వేళ Australia star opener David Warner సంచలన నిర్ణయం తీసుకున్నాడు. ఇకపై టెస్టులతో పాటు వన్డేలకు కూడా గుడ్ బై చెప్పినట్లు ప్రకటించాడు. ఈ విషయాన్ని సోమవారం సిడ్నీ క్రికెట్ గ్రౌండ్లో జరిగిన ఇంటర్వ్యూలో వెల్లడించారు. ఒకవేళ 2025లో ఛాంపియన్స్ ట్రోఫీలో జట్టుకు తన అవసరం ఉందని క్రికెట్ ఆస్ట్రేలియా భావిస్తే తిరిగి జట్టుతో చేరుతానని చెప్పాడు. ఆస్ట్రేలియా తరపున వార్నర్ 161 వన్డేల్లో 6,932 పరుగులు చేశాడు. ఈ క్రమంలో అతడు 22 సెంచరీలు, 33 హాఫ్ సెంచరీలు సాధించాడు. తన వన్డే కెరియర్లో 2 ప్రపంచకప్లు గెలిచిన జట్టులో ఉన్న వార్నర్ వన్డే ప్రపంచకప్ 2023ను ఆస్ట్రేలియా సొంతం చేసుకోవడంలో కీలక పాత్ర పోషించాడు. ఈ టోర్నీలో 528 పరుగులు చేసిన డేవిడ్ భాయ్ ఆస్ట్రేలియా తరపున అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు.
2022లో ఐసీసీ ఉత్తమ టీ20 ఆటగాడి అవార్డును గెలుచుకున్న సూర్యకుమార్ యాదవ్ మరోసారి రేసులో నిలిచాడు. 2023 పురుషుల T20 cricketer of the year award కోసం ఐసీసీ ప్రకటించిన నలుగురు నామినీల్లో సూర్య చోటు దక్కించుకున్నాడు. గత ఏడాది అతడు 17 ఇన్నింగ్స్లో 48.66 సగటుతో 733 పరుగులు చేశాడు. జింబాబ్వేకు చెందిన సికిందర్ రజా, ఉగాండాకు చెందిన అల్పేష్ రంజనీ, న్యూజిలాండ్కు చెందిన మార్క్ చాప్మెన్ అవార్డు కోసం సూర్యతో పోటీ పడనున్నారు. మరోవైపు ఉత్తమ వర్ధమాన క్రికెటర్ అవార్డు కోసం టీమిండియా యువ బ్యాటర్ యశస్వి జైస్వాల్ బరిలో నిలిచాడు. రచిన్ రవీంద్ర, దక్షిణాఫ్రికాకు చెందిన కోయెట్టి, శ్రీలంకకు చెందిన మధు శంకా కూడా నామినీల్లో ఉన్నారు. సిడ్నీ వేదికగా పాకిస్తాన్తో జరుగుతున్న మూడో టెస్టులో ఆస్ట్రేలియా పట్టుబిగిస్తోంది. మూడో రోజు ఆటలో ఆస్ట్రేలియా పేసర్ జోష్ హాజిల్వుడ్ పాకిస్తాన్కు చుక్కలు చూపించాడు. హాజిల్వుడ్ ఒకే ఓవర్లో 3 వికెట్లు పడగొట్టి పాక్ను కోలుకోలేని దెబ్బతీశాడు. 14 పరుగుల ఆధిక్యంతో రెండో ఇన్నింగ్స్ను ప్రారంభించిన పాకిస్తాన్ కేవలం 68 పరుగులకే 7 వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది. మూడో రోజు ఆట ముగిసే సమయానికి సెకండ్ ఇన్నింగ్స్లో 7 వికెట్ల నష్టానికి 68 పరుగులు చేసింది. క్రీజులో మహమ్మద్ రిజ్వాన్, అమీర్ జమాల్ ఉన్నారు. అంతకుముందు 116/2 ఓవర్ నైట్ స్కోర్తో మూడో రోజు ఆటను ప్రారంభించిన ఆసీస్ తమ తొలి ఇన్నింగ్స్లో 299 పరుగులకు ఆలౌట్ అయింది. కాగా పాకిస్తాన్ తొలి ఇన్నింగ్స్లో 313 పరుగులకు ఆలౌట్ అయిన సంగతి తెలిసిందే. తుంటి గాయం నుంచి కోలుకున్న స్పెయిన్ టెన్నిస్ దిగ్గజం రఫేల్ నాదల్ కొత్త ఏడాదిలో తొలి విజయం అందుకున్నాడు. బ్రిస్బేన్ ఓపెన్ టోర్నీ పురుషుల సింగిల్స్ తొలి రౌండ్లో నాదల్ 7-5, 6-1తో ప్రపంచ మాజీ మూడో ర్యాంకర్ డొమినిక్ థీమ్ పై గెలిచాడు. గత ఏడాది ఆస్ట్రేలియన్ ఓపెన్లో రెండో రౌండ్లో ఓడిపోయాక నాదల్ తుంటి గాయంతో మరే టోర్నీలోనూ ఆడలేదు. బ్రిస్బేన్ ఓపెన్తో పునరాగమనం చేసిన నాదల్ ఇదే టోర్నీ డబుల్స్లోనూ బరిలోకి దిగి తొలి రౌండ్లోనూ ఓడిపోయాడు. సింగిల్స్లో మాత్రం శుభారంభంతో ప్రీ క్వార్టర్ ఫైనల్లోకి ప్రవేశించాడు. స్వదేశంలో జింబాబ్వేతో వన్డే సిరీస్కు 17 మంది సభ్యులతో కూడిన తమ జట్టుకు శ్రీలంక క్రికెట్ బోర్డు ప్రకటించింది. ఈ సిరీస్తో wicket keeper batter Kusal Mendis Sri Lanka one day జట్టు కెప్టెన్గా తన ప్రయాణాన్ని ప్రారంభించనున్నాడు. అతడి డెప్యూటీగా middle order batter Charith Asalanka వ్యవహరించనున్నాడు. ఇక గత కొంతకాలంగా జట్టుకు దూరంగా ఉంటున్న స్టార్ ఆల్రౌండర్ వనిందు హసరంగా పునరాగమనం చేసేందుకు సిద్ధమయ్యాడు. జింబాబ్వేతో వన్డేకు శ్రీలంక జట్టులో కుశాల్ మెండిస్, చరిత్ అసలంక, పాతుమ్ నిస్సింకా, అవిష్కా ఫెర్నాండో, సుధీరా సమరవిక్రమ, సహాన్ అరాగిచ్చే, నవానీడు ఫెర్నాండో, దసున్ షనక, జనిత్ లియనాగే, మహేష్ తీక్షణ, దిల్షాన్ మధుశంక, దుష్మింతా చమీరా, అఖిలా ధనుంజయ, వనిందు హసరంగా ఎంపికయ్యారు.